కూటమి ప్రభుత్వ 9 నెలల సమర్థ పాలనకు నిదర్శనం తాను ఎమ్మెల్సీగా గెలవటమేనని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం సాధించినందుకు ఎన్టీఆర్ జిల్లా టీడీపీ ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. తన విజయానికి కృషి చేసిన కూటమి కార్యకర్తలు, నాయకులకు ఆలపాటి ధన్యవాదాలు తెలిపారు. కేంద్ర సహాయ సహకారాలతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకువస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఒక మంచి ప్రభుత్వానికి, ఒక మంచి పాలనకి ఈ రోజున మరొకసారి మద్దతు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వంలో నన్ను అభ్యర్థిగా ఎంపిక చేయటం అనేది నాకు ఒక గౌరవం. ఎవరైతే వాయిస్లెస్గా ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నారో చూసుకొని వెతికి వాళ్ళ యొక్క కోరికలు ఏమైనా ఉన్నాయో వాటిని పరిగణలో తీసుకొని మాట్లాడాల్సిన బాధ్యత, ఆ బాధ్యత ఎప్పుడు నేను తీసుకుంటానని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తూ ఉంటాను. అరాచకత్వం చెందినటువంటి అవినీతి మయమైపోయినటువంటి గాడి తప్పిన వ్యవస్థలన్నింటిని కూడా గాడిలో పెట్టుకోవటమే కాకుండా ఈ రోజున వనరుల్ని సమీకరించుకుంటూ అన్న మాటల్ని ఏ రకంగా నిలబెట్టుకోవాలని చెప్పి నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకత్వాన్ని మనందరం కూడా గమనించాలి, మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా.